భారత్ మరియు పాకిస్తాన్ మధ్య బలాబలాలు పలు అంశాల్లో భిన్నంగా ఉంటాయి. ఆర్థిక శక్తి: భారత్ ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, పాకిస్తాన్ చాలా తక్కువ. సైనిక శక్తి: భారత్ నాలుగవ స్థాయిలో ఉన్న శక్తివంతమైన సైన్యం, పాకిస్తాన్ మంచి స్థాయిలో ఉంది కానీ రిసోర్సులు తక్కువ. జనాభా: భారత్ 1.4 బిలియన్, పాకిస్తాన్ 240 మిలియన్. సాంకేతిక శక్తి: భారత్ ఇస్రో ద్వారా విజయాలు సాధించింది, పాకిస్తాన్ వెనుకబడింది. విదేశాంగ విధానం: భారత్ బహుళ దేశాలతో మంచి సంబంధాలు, పాకిస్తాన్ చైనా, టర్కీతో సంబంధాలు. పలుకుబడి: భారత్ పెరుగుతున్న గ్లోబల్ పవర్, పాకిస్తాన్ ప్రభావం పరిమితంగానే ఉంది. భారత్ ఆర్థికం, సాంకేతికం, గ్లోబల్ పలుకుబడి వంటి రంగాల్లో బలంగా ఉంది. పాకిస్తాన్ జియోపాలిటికల్ పరంగా తన స్థానాన్ని వాడుకుంటూ ఉంటుంది.